కావ్య కృష్ణారెడ్డి గారు.
రైతు పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక గత ప్రభుత్వ హయాంలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. డ్యాముల్లో నీళ్లున్నా కూడా పంట పండించుకోమని చెప్తే గిట్టుబాటు ధర లేనందువల్ల పండించడం కూడా ఇబ్బంది అని చెప్పి రైతులు తమ భూముల్ని బీడు భూములుగా మార్చుకున్నటువంటి పరిస్థితిని చూసాం అధ్యక్ష. నేడు ఈ రోజున మన మంచి ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో గిట్టుబాటు ధర వస్తుంది అనే నమ్మకంతో ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈరోజు వరి వేసుకోవడం, మంచి పంటలు పండుతున్న దశలో ఈరోజు పో పాడి ప్రొక్యూర్మెంట్ని పిఏసిఎస్ ద్వారా కావచ్చు, రైతు సేవా కేంద్రాల ద్వారా కొనుగోలు చేస్తున్నారు అధ్యక్ష. అయితే మార్చెట్ టెస్ట్ కోసంగా ప్రతి రైతు తన ధాన్యాన్ని తీసుకొని అగ్రికల్చరల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మార్చెట్ టెస్ట్ చేసుకోవడం, తర్వాత రైస్ మిల్లర్స్ బస్తాలు ఇచ్చినప్పుడు మాత్రమే ప వడ్లు తీసుకోపోయే పరిస్థితి ఉంది. కానీ రైతులకి వడ్లు పట్టేటువంటి కూలీల యొక్క రేటును నిర్ణయించడంలో పిఏసిఎస్కి అధికారం ఇచ్చినందువల్ల పిఏసిఎస్కి అధిక రైతులకి మధ్య సమన్వయం లేని కారణాన ఈరోజు రైతులు పొలాల్లోనే వడ్లు ఆగిపోయినటువంటి పరిస్థితి చూస్తున్న అధ్యక్ష. తీరా రైతులు వడ్లు తీసుకొని రైస్ మిల్లు దగ్గరకు పోతే వాళ్ళు మళ్ళా మార్చర్ టెస్ట్ చేసి మార్చర్ ఎక్కువ ఉంది కాబట్టి తరుగు ఎక్కువ తగ్గిస్తామని చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ సందర్భంగా సివిల్ సప్లై మంత్రివర్యులను కోరుకునేది, సివిల్ సప్లైస్ అధికారులు రైస్ మిల్లర్ దగ్గరే కూర్చొని అక్కడ మార్చర్ టెస్ట్ కానీ చేస్తే అధికారుల సమక్షంలో రైస్ మిల్లర్స్, అధికారులు, వ్యవసాయదారులు ముగ్గురు కూడా కలిసి మార్చర్ టెస్ట్ చేసినప్పుడు కరెక్ట్గా వస్తుంది. మార్చర్ టెస్ట్ చేసిన వెంటనే అన్లోడ్ చేసేటట్టుగా కూడా సివిల్ సప్లై వాళ్ళు చూడని పక్షంలో రైస్ మిల్లర్స్ లేట్ చేసిన కారణాల్లో వడ్లు నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు రైస్ మిల్లర్లు దించుకొని సివిల్ సప్లైస్ వారికి లెటర్లు పంపి డాక్యుమెంట్ పంపడంలో లేట్ అయితే రైతులకు వడ్లుకి సంబంధించినటువంటి రుసుము వచ్చేటువంటిది లేటు కూడా పరిస్థితి ఉంది. కాబట్టి సివిల్ సప్లైస్ అధికారులు తప్పకుండా రైస్ మిల్లర్ల దగ్గరే మార్చెట్ టెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. రైతులకి రైతులందరూ కూడా సుఖంగా తొందరగా కూడా వడ్లు దింపుకోవడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఈ సందర్భంగా కన్సర్న్ మంత్రివర్యులకు తెలియజే అడుగుతున్నాను, సివిల్ సప్లైస్ అధికారుల్ని రైస్ మిల్ల దగ్గర పెడితే రైతులకు మనం బాగా సేవ చేసినట్టు ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నా అధ్యక్ష.
పులివర్తి.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.